Hello అందరికీ నమస్కారం. Lalitha's kitchen టిప్స్కి స్వాగతం. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ డ్రింక్గా మిల్క్ షేక్ ప్రిపరేషన్ చూద్దాము. ఈ మిల్క్ షేక్ నేను కస్టర్డ్ పౌడర్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగాను ఈ సమ్మర్లో చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. ఈ ప్రిపరేషన్ చూసే ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ఈ వీడియో క్రిందనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసి ప్రక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా న్యూ నోటిఫికేషన్స్ మీ మొబైల్కి అందుతాయి. ఇప్పుడు ఈ మిల్క్ షేక్ ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకుందాము. దీంట్లోకి రెండు కప్పుల పాలు యాడ్ చేసుకుందాము. ఈ పాలు మొత్తం కూడా మనం కలుపుతూ మీడియం ఫ్లేమ్లో కాగబెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో కాగబెట్టొద్దు. ఇలా కలుపుతూ ఉంటే మేగడ అనేది మనకి ఎక్కువగా కట్టకుండా ఉంటాయండి. పాలు మిల్క్ షేక్లోకి చాలా బాగుంటాయి. ఇలా కలుపుతూ చేసుకోవాలి పాలు. ఈ పాలు ఇలా కొంచెం కాగుతూ ఉండగా మనం వేరే ఒక బౌల్లో కొంచెం పాలు తీసుకోవాలి. ఇవి పచ్చి పాలు. ఈ పాలు తీసుకొని ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ అనేది ఈ పాలల్లో యాడ్ చేద్దాము. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది నేను వెనిలా ఫ్లేవర్ తీసుకున్నా అండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది ఈ పౌడరు. ఇది ఒక స్పూనున్నర పౌడరు ఈ పాలల్లో కలుపుకోవాలి. ఇది మనకి ఉండలేమి లేకుండా చాలా బాగా కలుపుకోవాలి మనం. అందుకే పచ్చి పాలల్లో కలుపుతున్నాము, డైరెక్ట్గా యాడ్ చేసుకోకుండా. ఇది వెంటనే ఉండలు కడుతుంది కాబట్టి మనం ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనకి పాలు అనేవి మరుగుతూ ఉన్నాయి, అంటే బాగా కాగాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ కస్టర్డ్ పౌడర్ మిల్క్ను కూడా ఈ పాలల్లో యాడ్ చేసుకుందాము. ఈ పాలు మరొకసారి మనం అడుగున పేరుకొని పోతుంది కాబట్టి మరొకసారి కలిపి యాడ్ చేసుకోవాలి. ఈ పాలు యాడ్ చేసిన వెంటనే కూడా పాలని మనం బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటే అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇవి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మనకి పాలు అనేవి చాలా చిక్కగా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేద్దామండి. మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకపోయినా కానీ మీ టేస్ట్కి తగ్గట్లుగా షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టేస్ట్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం కూడా మళ్ళీ బాగా కలుపుకుందాము. బాగా చిక్కగా అయిపోయాయి కాబట్టి ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వీటిని చల్లారే వరకు కూడా పక్కన పెట్టేసుకుందాము. పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ పాలు మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఈ పాలతో పాటుగా మనం ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. చల్లగా ఉండటం కోసం మనకి ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని ఇవి చక్కగా మనం బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది సర్వ్ చేసుకోవడానికి. చూడండి ఎంత బాగా చిక్కగా చల్లగా చాలా బాగుంది ఈ మిల్క్ షేక్ అనేది. ఇప్పుడు మనం గ్లాసులలో పోసేసుకుందాము. చాప్ చేసుకున్నటువంటి బాదం చిన్న చిన్నవి అవి వీటికి డెకరేషన్గా వేసేసుకుంటే చాలా బాగుంటాయండి. చూసారా మనకి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనకి మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. మనం బయట కొంటూ ఉంటాం కదా, వాటికంటే కూడా మనకి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఏ రెసిపీస్ అయినా కానీ చాలా చక్కగా హ్యాపీగా మనం చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్తో మనం చాలా బాగా తీసుకోవచ్చు. ఇవి ఈ సమ్మర్లో మనకి ఎంతో హెల్తీగా ఎంతో యూజ్ఫుల్గా ఉండేటువంటి ఈ మిల్క్ షేక్స్ అనేది ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియచేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Have a nice day. Bye bye.